ఉన్న చోటనే ఉండిపోయావా నువ్వు? Are you stagnant? Wait a minute. ఈ ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు శుభములు కలుగునుగాక. ఒక సంస్థ, ఒక దేశము, ఒక పట్టణము, నీ ఉద్యోగము, నీ వ్యాపారం, నీ కుటుంబం, నీ జీవితం స్టేగ్నెంట్గా కానీ అయిపోతే దానికి సూచనలు ఏంటంటే ప్రోగ్రెస్ ఉండదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే రొటీన్గా నువ్వు వెళ్తుంటావు, చేస్తుంటావు, తిరిగి వచ్చేస్తుంటావు. కానీ ప్రమోషన్ వచ్చిందనుకో, వెంటనే నువ్వేం చేస్తావంటే చాలా ఎదురు చూస్తావు, సంతోషంగా పరుగులు పెడతావు, ఆ పని చేయటానికి ఇష్టపడతావు. ఇలాగా నీవు వ్యవహరించడంలో కానీ నీ వ్యాపారం చేయటంలో కానీ ఎప్పుడైనా నీకు డబ్బులు వస్తూ ఉంటే, నీవు బిజీగా ఉంటే, పని చాలా నీవు చేయటానికి ఎక్కువ అవకాశంగానే ఉందనుకో, అప్పుడు బిజీగా ఉంటావు నువ్వు. లేదంటే జెఫన్యా గ్రంథం ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుడు మాట్లాడుతూ, నేను యెరూషలేమునకు వచ్చుచున్నాను, వచ్చి దీపముతో నేను వెతుకుదును. తెలుగు Bible లో ఉన్నది ఏంటంటే, ఆ ద్రాక్షరసము మడ్డి వలె నిలుచున్న ఎడల నేను పనిష్ చేస్తాను, నేను శిక్షిస్తాను. I will punish those who are stagnant with the spirit of stagnation. అంటే ఆ మాటను బట్టి, ఇంగ్లీష్ Bible ని బట్టి అర్థం ఏంటంటే, ఇంగ్లీష్ తర్జుమాలో the spirit of stagnation అన్నారు. అంటే అది ఒక ఆత్మ, నిన్ను అక్కడే ఎక్కడ వేసిన గొంగల అక్కడే నిలిచి ఉండేటట్టు చేసేస్తుంది. ప్రోగ్రెస్ ఉండదు, ప్రమోషన్ ఉండదు, నువ్వు ఎదురు చూడటం అనేది ఉండదు. కనుక నీ ఉన్న చోటనే స్టక్ అయిపోయి నీలో ఎదుగుదల ఉండదు. అది ఒక దురాత్మ వలన అని ఇంగ్లీష్ Bible లో ఆత్మ అనే మాటని తర్జుమా చేశారు, the spirit of stagnation. కనుక ఆ స్పిరిట్ ఆఫ్ స్టాగ్నేషన్తో ఉన్నటువంటి వారిని ఏ రోజు ఉదయం నేను అడ్రస్ చేస్తున్నాను. సంఘాల్లో కూడా ఎదుగుదల లేకుండా అలాగే ఉండిపోయే విశ్వాసులు, కుటుంబ పరంగా ఆర్థికంగా నీ పరిస్థితులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఆగిపోయాయి కదా. That is because of an evil spirit, దురాత్మ వలన. దాని పేరు ఉన్న చోటన ఉంచేసే దురాత్మ. కనుక ఈరోజు ఉదయం మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండో వచనంలో దేవుని గురించి వర్ణన చేస్తూ, ఆయన స్వరం, his voice is like many waters flowing అని ఉంది. అంటే ఆయన స్వరం ఎలాగుందంటే అనేక జలములు ప్రవహించే విధానంలో ఉంది. అంటే ఆ కంపారిజన్ చూడండి, మట్టి అలా ఉండిపోతుంది, అది దుర్వాసన కూడా వస్తుంది. కానీ దేవుని స్వరము ప్రవహించే సెలయేరు వంటిది, ఏదో ట్రిక్లింగ్ వాటర్ కాదు. No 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 many waters, అనేక జలాలు ప్రవహించే ఆ సెలయేరు వంటిది ఆయన స్వరం. అంటే ఆయన మాట అలాగే డైనామిక్, డైనామిక్ Word, మార్పు కలుగు చేసేది. నీవు ధ్యానం చేసినటువంటి విషయం చూడండి, చాలాసార్లు ప్రసంగంగానే మనం విన్నా, నువ్వు చెప్పిన మాట అయినా అలవాటైపోయినటువంటి మాటలే మాట్లాడతావు. ప్రసంగాలు కూడా అలవాటైపోయినటువంటి ప్రసంగాలు, ఎవరో చెప్పిన మాటను తీసుకొచ్చి నువ్వు ప్రకటిస్తుంటావు. కానీ ఈరోజు ఉదయం ఈ నూతనమైనటువంటి ప్రత్యక్షత నీకు తెలియచేస్తూ, you are stuck in a place because of an evil spirit అని చెప్తున్నాను నేను. నువ్వు ఎక్కడైనా విన్నావేమో వెతుకుపోని. దేవుని బిడ్డ, ఆ సిచ్యువేషన్ నుండి మనల్ని ఆయన దీపము, వాక్యం అనే దీపంతో వెలుగు, ఆయన వెలుగులో మనల్ని పట్టుకుని, మనల్ని వెతికి పట్టుకుని నూతనమైనటువంటి స్థితిలోకి తీసుకువెళ్తారు. ఈరోజు ఉదయం are you willing to change? Are you willing to come to the dynamic situation? ఆ మార్పు కలిగించే పరిస్థితుల్లోకి నువ్వు రావటానికి ఇష్టపడుతున్నావా? దేవుడు నిన్ను మార్చునుగాక. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. స్టాగ్నెంట్ అయిపోయినటువంటి వారంగా మా అందరి జీవితాల్లో మేము ఉన్నాం. ఈ స్థితి నుండి మమ్మల్ని పైకి లేపగలిగిన దేవుడివి. You are God who's dynamic, మార్పు కలుగు చేయువాడివి. నాయనా, మా సిచ్యువేషన్, మా వ్యాపార పరిస్థితి, మా ఆర్థిక పరిస్థితి, మా కుటుంబ పరిస్థితి, మా సంబంధాలు, మా పిల్లల చదువులు, వీటినన్నిటినీ మార్చగలిగిన దేవుడు నువ్వు. అందుకే ఈరోజు యేసు నామంలో ఆ దురాత్మని విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. You spirit of stagnation, I'm addressing you. Don't stay in that house any longer. వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రభా, నువ్వు విడిపించినందుకు నీకు వందనాలు. ఖాళీగా వదలొద్దు ప్రభా. నువ్వు అక్కడ కూర్చుని సింహాసనం వేసుకుని నీవు నీ బిడ్డల్ని డైనామిక్గా ఆశీర్వదించి నూతనమైనటువంటి స్థలాల్లోకి, నూతనమైనటువంటి స్థాయిలోకి మమ్మల్ని ఎదిగింపచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.